మీ జీవితంలో ఒక్కసారైనా 666 అనే సంఖ్యను చూసి భయపడ్డారా? ఈ సంఖ్య దేవుడు అనుమతించాడా? ఎందుకు అనుమతించాడు? ఇది శాపమా లేక సాతాను గెలుపా? ఈరోజు ఈ మిస్టరీని పూర్తిగా విడమర్చి తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూసే ముందు ఒక్కసారి మీ గుండెలను శాంతిపరచుకోండి. 666 అనే ముద్ర గురించి మనము జాగ్రత్తగా ఈ మిస్టరీని మనము విడమర్చి తెలుసుకోబోతున్నాం. క్రీస్తునందు మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. 666 అంటే ఏమిటి? పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రకటన గ్రంథం 13వ అధ్యాయము 18వ వాక్యములో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. బుద్ధి గలవాడు మృగం యొక్క సంఖ్యను లెక్కింపనిమ్ము, అది ఒక మనుషుని సంఖ్యయే, ఆ సంఖ్య 666, ఇందులో జ్ఞానము కలదు. 666 అనే ఈ సంఖ్య సాతానుకు చెందింది. దేవుడు ఈ సంఖ్యను ఎందుకు అనుమతించాడు? దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన అనుమతి లేకుండా ఒక్క చిట్కా కూడా జరగదు. 666 అన్నది మానవుల పరీక్షకు ఒక ఉపాధిగా ఉపయోగించబడుతుంది. 666 అనే ఒక సంఖ్య మానవుల పరీక్షకు ఒక ఉపాధిగా ఉపయోగించబడుతుంది. ఈ ప్రపంచం దేవుని పక్షంగా నిలుస్తుందా లేక సాతానుడి పక్షంగా నిలుస్తుందా పరీక్షించేందుకే ఇదొక గుర్తుగా ఏర్పడుతుంది. దీన్ని ప్రేరేపించేది సాతానే. అయినా సమస్త నియంత్రణ దేవుడి యందు మాత్రమే ఉన్నది. దీనిని ప్రేరేపించేది అంటే సాతానుడే ప్రేరేపిస్తాడు. ఈ 666 ముద్ర వేసుకోవాలని సాతానుడు ప్రేరేపిస్తాడు. ఎలా ప్రేరేపిస్తాడంటే కొద్దివారిని కానీ, గొప్పవారిని కానీ, ధనికుల్ని కానీ, ధనవంతుల్ని కానీ, స్వాతంత్రుల్ని కానీ, దాసుల్ని కానీ, మరి అందరూ తన కుడి చేతి మీదనైనను నొసటి అందైనను ముద్ర వేయించుకున్నట్లుగా, ఆ ముద్ర అనగా మృగం ప్రేరైనను దాని పేరిట సంఖ్య గల 666 సంఖ్యను కానీ వేయించుకోవాలని బలవంతము జరుగుతుంది. ఆర్థిక వ్యవస్థ వైపు ఈ ప్రపంచం వెళ్తుంది. డిజిటల్ కరెన్సీ, బయోమెట్రిక్స్, మరి ఆధార్ వంటి టెక్నాలజీలు అందుకు వేదికలవుతున్నాయి. మనం చూస్తున్నాం. ఈ 666 ముద్ర వేయించుకోకపోతే మరి క్రయ విక్రయాలు చేయుటకు, ఎవనికి అధికారము ఉండదని వారిని బలవంతం చేసి వారి హృదయములను భయాలకు గురి చేయడము జరుగుతుంది. మొట్టమొదటిసారిగా వారి హృదయములలో భయాన్ని పుట్టించి బలవంతము చేయడం జరుగుతుంది. ఈ ముద్ర వేసుకుంటేనే మీరు క్రయ విక్రయాలు చేయొచ్చు, ఈ ముద్ర వేసుకుంటేనే మీరు రేషన్ తీసుకోవచ్చు, ఈ ముద్ర వేసుకుంటేనే మీకు తైలం ఇవ్వడం జరుగుతుంది, ఈ ముద్ర వేసుకుంటేనే సమస్తము మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ 666 అన్నది శాపమా లేక సాతాను గెలుపా? ప్రియమైన వారలారా, మీరేమనుకుంటున్నారు? ఇది శాపమా లేక సాతాను విజయమా? మరి సాతానుడు విజయము సాధించాడని అర్థమా? కానే కాదు. ఇది శాపం కాదు, ఇది సాతాను యొక్క విజయం అసలే కాదు. బైబిల్ ప్రకారంగా ఇది తాత్కాలికంగా సాతాను విజయము సాధించినట్లు కనిపించినా చివరికి దేవుడి తీర్పే గెలుస్తుంది. 666 దేవుడు అనుమతించడమే ఆయన యోచన. దాని ద్వారా మంచి ఏదో, చెడు ఏదో, పవిత్రులు ఎవరో, పరిశుద్ధులు ఎవరో వేరు చేయబడతారు. కాబట్టి ఇది శాపము కాదు, ఇది శాపము కాదు, ఇది దేవుడి యొక్క ప్రణాళిక. ఇది దేవుడి యొక్క ప్రణాళిక. అంతిమంగా ఈ సంఖ్యను అంగీకరించేవారు శాశ్వతమైన నాశనానికి గురైపోతారు. 666 ముద్ర ఎవరైతే వేయించుకుంటారో వారు శాశ్వతమైన నాశనములోనికి వెళ్ళిపోతారు. మరి 666 ముద్ర వేయించుకోవాలని భూలోకములో ఎంత బలవంతము జరిగినా, ఎంత సుఖాలను మన కళ్ళ ముందు చూయించినా, మనము ఆ యొక్క ముద్రను తిరస్కరించిన వారమైనట్లయితే దేవుడితో ఉండే అర్హతను మనం పొందుకోగలుగుతాం. ఈ చివరి దినాల్లో ఎవరైతే 666 ముద్రను ఈ లోక సుఖము కొరకు, ఈ లోక క్రయ విక్రయాల కొరకు వేసుకుంటారో వారు శాశ్వతమైన నాశనానికి గురైపోతారు. మరి నాకు నిత్యరాజ్యం కావాలి, నాకు యేసు ప్రభువే కావాలి, నా దేవుడు యేసు ప్రభువే, నేను ఆయన కొరకు నేను ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉంటా. యేసు ప్రభు నా కొరకు ప్రాణం పెట్టాడు, యేసు ప్రభు నా కొరకు పరలోకం నుంచి వచ్చాడు, యేసు ప్రభు నా కొరకు కలువరి సిలువలో చనిపోయాడు, యేసు ప్రభు నా కొరకు సమాధి చేయబడ్డాడు, యేసు ప్రభు నా కొరకు తిరిగి లేచాడని 666 ముద్రను ఎవరైతే తిరస్కరిస్తారో వారు దేవుడితో ఉండేందుకు అర్హత కలిగిన వారు. దేవుడికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు మీకే, మీ నిర్ణయానికే నేను అప్పగిస్తున్నాను. మరి ఈ సంఖ్యను మీరు అర్థం చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. భయపడవలసిన అవసరమే లేదు. ఎందుకంటే అప్రమత్తంగా ఉండవలసిన సమయం ఇది, మేలుకొని ఉండవలసిన సమయం ఇది, జాగ్రత్తగా ఉండవలసిన సమయం ఇది. ప్రతిరోజు నీ మనస్సులో, నీ కుటుంబముతో, మన ఆత్మీయ జీవితంలో దేవుడితో గడిపే సమయం ఇది. దేవుడి రాకడ సమీపిస్తున్నది కనుక నువ్వు సిద్ధపాటు కలిగే సమయం ఇది. దేవుని బిడ్డ, నువ్వు అప్రమత్తంగా ఉండాలి. ఇది సమయము, ఇదే సమయము, ఇదే రక్షణ దినము. మరి ప్రతిరోజు నీ మనసులో దేవుడితో సావాసాన్ని కలిగి ఉండు. ప్రతిరోజు నీ కుటుంబ ప్రార్థన చేయి. ప్రతిరోజు దేవుడితో సావాసాన్ని కలిగి ఉండు. ప్రతిరోజు దేవుడి చిత్తాన్ని జరిగించడానికి ఇష్టపడు. ఎందుకంటే దేవుడితో నువ్వు దగ్గరగా ఉండాలి. ఎందుకంటే నువ్వు దగ్గరగా ఉన్నప్పుడే అస్సలు విషయాలు నువ్వు తెలుసుకొని మోసపోకుండా ఉండగలవు. దేవుడికి మహిమ కలుగునుగాక. దేవుడితో నువ్వు సావాసం చేసినప్పుడు దేవుడు ఆలోచనను వెరుగుంటావు. దేవుడితో నువ్వు సావాసం చేసినప్పుడు దైవ ధైర్యాన్ని కలిగి ఉంటావు. దేవుడితో సావాసం చేసినప్పుడు ఈ కడవరి దినాల్లో, చెడ్డ దినాల్లో, గడ్డు దినాల్లో ఎలాంటి బలవంతం జరుగుతుందో, నీ విశ్వాసానికి ఎలాంటి పరీక్ష జరుగుతుందో నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవడానికి, నువ్వు మోసపోకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. దేవుడి రాకడ సమీపంగా ఉంది, నువ్వు సిద్ధపడు. ఈ సందేశం మీకు ఆసక్తికరంగా అనిపిస్తే వెంటనే షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు తెలియజేయండి. ప్రభు దయతో మరొక వర్తమానంతో మరి మనం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.